Shri గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. సైంటిఫిక్ vastu అనేటటువంటిది ఈ రోజుల్లో చాలా అధునాతమైనటువంటి ఒక సబ్జెక్ట్. ఇది చాలా మందికి ఇంకా అవేర్నెస్ అనేది లేదు. కానీ ఈ సబ్జెక్ట్ విషయంలో కొన్ని వేలాది మంది నా దగ్గర లబ్ధి పొందినటువంటి వాళ్ళు, సక్సెస్ అయినటువంటి వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. అంటే వాళ్ళు ఏ సమస్య చేత వస్తున్నారో వాళ్ళకి అడగకుండానే మనం చెప్పడము దీంట్లో సాధ్యమవుతుంది. జ్యోతిష్య విషయాలు కానీ, లేదంటే vastu విషయాలు కానీ. అది వాస్తుపరంగా ఇల్లు ఎంత 100% vastu కట్టుకున్నప్పటికీ కూడా ఇంట్లో ఇంకా ఏదో ఒక Negative Energy ఉంటుంది, దానివల్ల సఫర్ అవుతూ ఉంటారు. దాంట్లో భాగంగానే బ్రెయిన్, సెరిబెల్లం, హెడ్కి సంబంధించిన మైగ్రేన్ పెయిన్స్ వస్తుంటాయి, మైగ్రేన్స్ వస్తుంటాయి. మైగ్రేన్ ఎప్పుడు హెడ్ ఏక్ ఉండడం కొంతమందికి, అలా రకరకాల సమస్యలతో బాధపడుతుంటారు. దానికి కారణం ఏంటంటే వాళ్ళ ఇంట్లో దీనికి సంబంధించినటువంటి Negative Energy ఉంటే, బ్రెయిన్, సెరిబెల్లం, చిన్న మెదడుకు సంబంధించినటువంటి Negative Energy ఏదైతే ఉంటుందో ఆ Negative Energy వల్ల వాళ్ళకి శాశ్వతమైనటువంటి మైగ్రేన్ అనేది తగ్గదు. ఎంతోమంది డాక్టర్లు సంప్రదిస్తాం కానీ ఉపయోగం ఉండదు. కానీ చిన్న రెమెడీతో మనం ఇక్కడ క్లియర్ చేసుకోవచ్చు. ఇప్పుడు చూడండి, ఇక్కడ ఈ ప్లేస్ లో అది Negative Energy ఫామ్ అయింది ఫుల్గా, 100% ఉంది. ఇప్పుడు ప్రాక్టికల్ మనం చూడొచ్చు, ఈ ప్లేస్ లో పడుకున్నటువంటి వాళ్ళకి ఒక సంవత్సరం 2 సంవత్సరాలు ఇక్కడ నిద్రపోతున్నప్పుడు అది మైగ్రేన్ స్టార్ట్ అవుతుంది. లేదంటే మెదడు సంబంధించిన బ్రెయిన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ ఏవైనా రావచ్చు, బ్రెయిన్ క్యాన్సర్ రావచ్చు, లేకపోతే మానసిక ఒత్తిడి, ఆందోళన గురి కావచ్చు, ఏదైనా రావచ్చు. ఏదొచ్చినా ఆ సమస్యకు మనకు పరిష్కారం మనకు దొరకదు మామూలు వాస్తులో. కానీ సైంటిఫిక్ వాస్తులు ఏంటంటే అది ఈజీగా ఐడెంటిఫై చేసి దానికి ఈజీ రెమెడీ ఉంటుంది. ఇప్పుడు ఇలా ఉందని మనకు ఇది ఎంతవరకు స్ప్రెడ్ అయింది అంటే ఇదంతా స్ప్రెడ్ అయిపోయింది, ఇది ఇంత స్ప్రెడ్ అయింది, ఈ రూమ్ అంతా ఉంది, మొత్తం మొత్తం ఉంది. చూడండి, ఎక్కడైతే స్పాట్ ఉంటుందో అక్కడ 100% చూపిస్తుంది. దీనికి ఏంటంటే చిన్న రెమెడీ ఉంటుంది, ఆ రెమెడీ పెట్టడంతో సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకెక్కడ ప్రాబ్లం అనేది చూపించట్లేదు, అది మొత్తం క్లియర్ అయిపోయింది. కాబట్టి చిన్నపిల్లలు కూడా ఉంటారు ఇళ్లలో, వాళ్ళు ఇట్లా గదిలో పడుకున్నప్పుడు వాళ్ళకు మెమరీ లాస్ కావడం కానీ, లేకపోతే జ్ఞాపక శక్తి, లేకపోతే పిచ్చి వాళ్ళు తయారు కావడం కానీ, మరి రకరకాల ఇష్యూస్తో బాధపడుతూ ఉంటారు. ఈ రకమైన జబ్బులు వస్తే మనం చెప్పలేకపోతాం. కాబట్టి ఏదో ఒక రకమైనటువంటి వాళ్ళ ఆర్గాన్ లోపం వలన అనేక సమస్యలు వచ్చి వాళ్ళ డిస్టర్బెన్స్ ఉండే అవకాశం ఉంటుంది. ఇది క్లోజ్ అయిపోయింది.